హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి నేను మీకు carrotdosa అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి చూసే ముందుగా ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఈ రెసిపీ అనేది చిన్నపిల్లలు చాలా చాలా ఇష్టపడే రెసిపీ అండి. మరి ఇందుకోసం మనం dosa బ్యాటర్ని ఈ విధంగా ముందు రోజు రాత్రి ప్రిపేర్ చేసి ఈ విధంగా బాగా పులియనిచ్చిన తర్వాత కొంచెం ఉప్పు అలాగే తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకొని దోశకి ఏ విధంగా అయితే మనము బ్యాటర్ని సిద్ధం చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా dosa బ్యాటర్ అనేది మరీ థిక్గా లేకుండా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఈలోపు పెన్నం అనేది బాగా వేడైన తర్వాత ఈ విధంగా నేను ఆనియన్ని బాగా స్ప్రెడ్ చేస్తున్నానండి. ఈ విధంగా అనటం వల్ల మనకు dosa అనేది చాలా రెడ్ కలర్లో వస్తుంది. అలాగే చాలా ఈజీగా మనకి లేచి వస్తుందండి dosa. ఇప్పుడు వచ్చేసి దోశని ఈ విధంగా వేసుకొని మనం రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము తురుము పెట్టుకున్నటువంటి ఈ క్యారెట్ ఉంది కదండి, ఈ క్యారెట్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనము ఫ్రెష్గా ఉన్న క్యారెట్ని తీసుకున్నాం కాబట్టి అప్పుడే తరిగింది కాబట్టి ఈ విధంగా మనకి దగ్గర దగ్గరగా పడుతుంది. సో అలాగే కొంచెము కొత్తిమీర, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా 4 వేసుకోనండి. ఈ విధంగా నాలుగే నాలుగు ముక్కలు అయితే సరిపోతుంది. చిన్నపిల్లలైతే మాత్రం వాళ్ళకి పచ్చిమిర్చి లేకుండానే ఇచ్చేయండి. అలాగే ఆయిల్ వచ్చేసి ఈ విధంగా కాస్త ఎక్కువ అనేది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. మీకు ఆయిల్ అనేది వద్దు అనుకున్న వాళ్ళు లైట్గా ఒక 5 to 6 drops అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మనం ఏదో ఒక లిడ్ని ఈ విధంగా క్లోజ్ చేసేసేయాలండి. dosa అనేది ఈ ఆవిరిలో అనేది ఉడికిపోతుంది. అలాగే లిడ్ క్లోజ్ చేసేటప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలి స్టవ్ అనేది. ఆ తర్వాత అటు ఇటుగా టర్న్ చేసేసేయాలి. సో చూడండి ఎంత రెడ్డిష్గా ఎంత చక్కగా వచ్చిందో. సో చాలా క్రిస్పీగా కూడా ఉంటుందండి. ఈ క్రిస్పీనెస్గా కావాలి మీకు అన్నప్పుడు ఇక్కడ ఒక చిన్న టిప్ అండి. ఎవరికైనా ఎంత బాగా రావాలి క్రిస్పీగా ఉండాలంటే మీరు ఆయిల్ అనేది కాస్త ఎక్కువ అనేది మీరు వేయాల్సి ఉంటుంది. ఇదే కాదండి, carrotdosa కాదు, oniondosa కానీ మీరు ఏ dosa అనేదైనా కావాలన్నప్పుడు కాస్త ఆయిల్ అనేది ఎక్కువ వేస్తే ఏంటంటే ఈ విధంగా మనకు క్రిస్పీగా ఉంటాయి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మీరు బయట అబ్జర్వ్ చేస్తే వాళ్ళు బయట వేసే దోశలు అనేవి ఎక్కువ ఆయిల్ అనేది వాళ్ళు వేస్తూ ఉంటారండి. అందువల్లే ఆ టేస్ట్ అనేది పిల్లలకు కూడా అందుకే నచ్చుతుంది. బయట dosa బయట dosa అంటారు. సో ఆ విధంగా బయట కంటే మనం ఇంట్లోనే మనం హెల్తీగా ఉన్న ఆయిల్ అనేది యూజ్ చేసుకుంటే మంచిది కదండి. సో ఈ విధంగా మనకి ఎంతో టేస్టీగా ఉండే carrotdosa అనేది రెడీ అయిపోయింది. అలాగే టేస్టీగా ఉండే చట్నీతోటి ఈ విధంగా మనము టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుందండి. మరి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.